ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ. ఈ మధ్య కాలంలో మానవ సంబంధాలు అంతరించిపోతున్నాయి. కొంతమంది కామాంధులకు స్నేహబంధాలు, రక్త సంబంధాలు ఏవీ కనిపించడం లేదు. ఫ్రెండే కదా అని ఇంటికి తీసుకెళ్లి సపర్యలు చేస్తే ఫ్రెండ్ భార్య అందంగా ఉందని ఆమెపై కన్నేశాడు దుర్మార్గుడు. తన కోరిక తీర్చాలంటూ వెంటపడ్డాడు, వేధించాడు. తప్పు అని నచ్చ చెప్పడంతో ఫ్రెండ్ భార్యని దారుణంగా హత్య చేశాడు నీచుడు. బెంగళూరులోని మందిరా మండల్ మందిరకు ఎనిమిది సంవత్సరాల క్రితం బిజోన్ మండల్తో వివాహం జరిగింది. వీరికి ఆరు సంవత్సరాల కుమారుడున్నాడు. అయితే ఇటీవల కొన్ని కారణాల వల్ల భర్త నుంచి దూరంగా ఉంటుంది మందిర. కొడుకు భవిష్యత్తు కోసం అపార్ట్మెంట్స్లో హౌస్ కీపింగ్ చేస్తూ కొడుకుతో జీవిస్తోంది. అయితే రోజులా ఆ రోజు కూడా అపార్ట్మెంట్లో తన పని ముగించుకుని సాయంత్రం ఇంటికొచ్చింది. ఆ సమయంలో పిల్లవాడు బయట ఆడుకుంటున్నాడు. అదే సమయంలో హంతకుడు సుమన్ మండల్ ఇంట్లోకి ప్రవేశించి తలుపుకి తాళం వేశాడు. ఇక ఇద్దరి మధ్య కొద్దిసేపు వాగ్వాదం జరిగినట్లు కూడా తెలుస్తోంది. తన కోరిక తీర్చాలి అంటూ మదిరపై ఒత్తిడి తెచ్చాడు సుమన్ మండల్. అయితే అందుకు మందిర నిరాకరించింది. ఫ్రెండ్ భార్యపై ఇలా ప్రవర్తించడం తప్పు అంటూ నచ్చ చెప్పింది. అయినా ఆ నీచుడు వినిపించుకోలేదు. తనకు దక్కందే ఎవరికీ దక్కకూడదు అనే ఉద్దేశంతో మందిరను అత్యంత కిరాతకంగా హత్య చేశాడు. అయితే ఇదంతా బయట నుంచి గమనిస్తున్న మందిర కుమారుడు తలుపులు తీయాలంటూ వేడుకున్నాడు. దీంతో పక్కనే ఉన్న అమ్మమ్మకు విషయం చెప్పాడు. వారొచ్చి చూసేసరికి మందిర ఓ గదిలో రక్తపు మడుగులో పడిగుండగా సుమన్ మృతదేహం మరో గదిలో వేలాడుతూ కనిపించింది. అయితే ఆ దృశ్యాలు చూసిన మందిర తల్లి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చింది. మందిరను చంపి భయంతో సుమన్ కూడా ఆత్మహత్య చేసుకున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అక్రమ సంబంధానికి మందిర అంగీకరించకపోవడంతో కోపంతో కూరగాయల కత్తితో ఆమె గొంతు కోసి ఆపై ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం హెబ్బగోడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.